ఆ పిల్ల చాలా మంచిది ఆ విషయం నాకు తెలుసు కానీ ఈ పెళ్లి జరగదు విజయ్ ఆ అమ్మాయిని మర్చిపో నువ్వు నాకు ఆ నమ్మకం నాకు లేదు ఈ సంబంధం గురించి చెప్తే నన్ను తిట్టి ఇంట్లోంచి తరిమేస్తారు ఆ తర్వాత నీ దుమ్ము దులుపుతారు వెళ్ళు నీ మీద ఆశలు పెంచుకోవద్దని ఆ అమ్మాయికి చెప్పు అంద ఇకన పిచ్చకెన్న ఏంటి ਵਿਚారపడాల్సిన విషయం చెప్తే విరగబడన అవుతావే మరి ఏం చేమంటావ్ ఈ జన్మలో మన పెళ్లి జరుగుత నేను నీకు చెప్పానా మన ప్రేమ విషయం మీ అన్నికి తెలిస్తే నీ కాళ్ళు విరకొడతాడని ఇక మా నాన్న తెలిసిందంటే టైం బాంబ్ పేలిపోతాడు అందరికి తెలిసిందనుకో చావలు కొరుక్కుంటారు ఇక ఊరంతా సుడిగాలు వచ్చినట్టు ఊగిపోతుంది పంచాయతీలో గోల్ అవుతుంది ఆ తర్వాత మన పెళ్ళవుతుంది అప్పుడైనా మన పెళ్ళవుతుందంటావా నాకు నమ్మకం లేదు అబ్బా మరి ఎలా కాదు కానీ మా అన్నయ్య ముందు నేను నోరు నోరు మాట్లాడడానికి విప్పన ధైర్యం ఏమన్నా మీ అమ్మాయి ముద్దు పెట్టిందండి అది పెడితే మాత్రం ఏంటండి ముద్దులు వాడేవడంటే ప్రెసిడెంట్ గారు తమ్ముడు విజయ్ మీ అమ్మాయి ముద్దులు పెట్టింది ఇలాగే మీ అమ్మాయిని మీరు కొట్టండి ఎవడ వాచిపోయింది కదా ఈ మాట మీ అమ్మాయి చేత మీరు అనిపించండి అబ్బా ఇక టానిక్ చాలు మూడు వందల బాటిల్స్ తాగించు చాలదు ఇంకా రెండు వందలు తాగించాలి చూసారా ఆ నా పరువును చెప్పు కింద దర్యాల్లో నడిపేస్తున్నాడు చూస్తావు కింద నలిగిపోతుంటే ఈ పాటికి స్కోర్ దాటిపై ఉంటుందండి ఇవో కనకయా నేను చెప్పేది విను అరవకు అరవకేం చెప్పామయ్యా నా కూతురు కావరి చూడు కావరి నుంచి నలిపేస్తుంటే నువ్వు చూడమంటే నిన్ను ఊరికే అరవకుండా నేను చెప్పేది వినవయ్యా అరవకేం చేయమంటావా అరవద్దని చెప్పడానికి నువ్వే అడుగు నా రక్తం రైలో బొగ్గులాగా మండిపోతుంది అసలైనా ఆడు ముద్దు పెట్టుకుంది నీ కూర్చున్నావు నీ పెళ్ళాలి కాదయ్యా మా కూతురుని అసలు ఈ ముద్దు వస్తుంది నీకేమైనా పిచ్చెక్కిందా కనుక నిజంగానే పిచ్చెక్కింది చూడు కనుక నీ కుటుంబానికి చెందిన అవమానం మేమంతా చూసాం పంచాయతీ పెడదాం ఏంటయ్యా నువ్వు పెట్టేది ఇడ్లీ ఇలా అన్న పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ తమ్ముడిని సమర్థించుకుంటాడు కానీ తమ్ముడు చేసిన తప్పును ఒప్పుకుంటాడా నాకు న్యాయం చేస్తాడా నీకు శేఖరం గురించి తెలియదు కనుక శేఖరం పంచాయతీలో కూర్చుంటే స్వపరభేదాలే ఉండవు రా సరే మా మనుషులు అదండి కానీ మన పంచాయతీ కోఆపరేటివ్ స్టోర్స్ మంచి ఫలితాన్ని ఇవ్వటం వల్ల మన జిల్లాలో ఉన్న మిగతా పంచాయతీ వాళ్ళు కూడా కోఆపరేటివ్ స్టోర్స్ ఓపెన్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు ఇది మన పంచాయతీకి గర్వకారణం అవునవును ఒక మంచి జీవితాన్ని పూర్తిగా సమాధి చేసిన ఘనత కూడా మా పంచాయతీకే దక్కింది కనకయ్య దుకాణం పెట్టి కనకయ్య కడుపు కొట్టారు రామూర్తి అసలు ఏం జరిగిందో చెప్పకుండా నోటికొచ్చినట్టు మాట్లాడటం పెద్ద మనుషుల లక్షణం కాదు ఏం జరిగిందో చెప్తే నీ నోరు పడిపోతుంది ఏం జరిగింది కనకయ్య గారి అమ్మాయి మన ఊరి అబ్బాయి మన ఊరి చివరి తోటలో ఊరి చివరి తోటలో ప్రేమ కలాపాలు సాగిస్తూ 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 అంటూ సా చెప్పు అమ్ దాన్ని ప్రేమ కలాపాలు సాగించు అంటారు మూల కూర్చున్న పిచ్చి పిల్లకి మాయ మాటలు చెప్పి రోడ్డుకు లాగారు మాట్లాడరు ఏంటండి చూసే వాళ్ళు చెప్పచ్చు కదా కన్న తండ్రి నేనే చిక్కు విడిచి చెప్పు చావాలా ఎవరా అబ్బాయి ఆడపిల్లతో కట్టు తప్పి ప్రవర్తించిన కుర్రాడెవరు ఎవరు ఆ కుర్రాడి పేరు చెప్తే మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు పది మందికి న్యాయం ఈ పంచాయతీ ఉంది ఆ కుర్రాడు ఎవరైనా పర్వాలేదు పేరు చెప్పండి అతను కాదు నీ తమ్ముడు విజయ్ విజయ్ మీ తమ్ముడిని అచ్చూసిన ఆంబోతులా ఊరు మీద వదిలిపెడితే ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్ల గత ఏమిటి చెప్పు ఏమవుతుందండి ఆలబాబు కూడా నాలాగే నెత్తిని చెంగేసి కూర్చుంటాడు కాస్త తేడా బాడా వచ్చింది అనుకోండి పురుళ్ళు పోసి ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఉంటాడు అయ్యా శాఖన బాబు ఎంతెందుకు మీ పంచాయతీ సొమ్ములో పది రూపాయలు ఖర్చు పెట్టి అంత విషం మా కుటుంబానికి ఇప్పించండి పేడ వదిలిపోతుంది బాబాయ్ ఇలా ఈ కుర్చీలో కూర్చో బాబు నేనా అవును బాబాయ్ ఇది మా కుటుంబం మీద వచ్చిన అభియోగం నేను విచారణ చేయకూడదు నువ్వే విచారణ చేయాలి పంచాయతీ ప్రెసిడెంట్ కైనా పాలికాపుకైనా ఒకటే న్యాయం జరుగుతుంది ఈ చావిట్లో ఈ కుర్చీలో కూర్చునే మనుషులు మారచ్చు కానీ న్యాయం మారకూడు రా బాబాయ్ ఆ బాబాయ్ నువ్వు కూర్చోబెట్టే మట్టి బొమ్మ నువ్వు ఆడమన్నట్టు ఆడతాడు ఏ గూటి చిలక ఆ గూటి పలికే పలుకుతుందండి మీరు వచ్చినట్టు మాట్లాడకండి తన తమ్ముడి మీద ఫిర్యాదు రాగానే ఆ బాబు కుర్చీలోంచి లేచి ఆ కుర్చీ మరొకరికి ఇచ్చారు అర్థం చేసుకోండి అర్థం చేసుకునేది ఆ సీట్ ఏమిటా నాకు ఇచ్చాడా తన చేతి కింద మనిషికి చెప్పమంటున్నాడు అది అతను నువ్వే ధర్మాసనంలో కూర్చుని విచారణ చేయి రామ్మూర్తి మీ పంచాయతీ నిర్ణయానికి నేను నా తమ్ముడు కట్టుబడి ఉంటాం రామూర్తి గారికి ఈ ఊరి నియమాలని కట్టుబాట్లని కాలరాచిన నువ్వు పంచాయతీ ముందు దోషిగా నిలబడాల్సిందే అన్నయ్య నీ ముందు తప్ప దేవుడి ముందు కూడా తలవంచు అయినా తల వంచుకోవాల్సిన పని నేనేం చేయలేదు లక్ష్మి ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు పంచాయతీలో పది మందికి తీర్పు చెప్పాల్సిన నన్ను తల వంచుకునేలా చేశాడు నీ మరిది అంత అతను ఏం చేశాడో ఊరంతా చూశారు ఒక ఆడపిల్ల జీవితాన్ని అల్లరిపాలు పాలు చేసిన విజయ్ పంచాయతీ విధించే శిక్షణ అనుభవించి తీరాల్సిందే లలిత నేను ప్రేమించానే కాని ఆమె జీవితాన్ని అల్లరి పాలు చేయలేదు మీ ఆశీర్వచనం ఉంటే చాలు ఈ పంచాయతీ కాదు ఊరు ఊరంతా కల్పి కనకయ్య ఊరందరికీ తెలుసు తన లాభాల కోసం పసిపిల్లల ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడిన దుర్మార్గుడు అలాంటి వాడింటికి విజయ అల్లుడు కావడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళేది కనకయ్య ఎలాంటి వాడైనా పిల్ల మంచిదండి గంజాయి వనంలో తులసి మొక్కలాంటిది అలా కాకపోతే వెనక ముందు ఆలోచించకుండా విజయ్ మనసు అలా కాక వాడు తీసుకునేది తొందరపాటు నిర్ణయం అయితే వాడు జీవితం సర్వనాశనం అవుతుంది లక్ష్మి మీరు కోపం తెచ్చుకునేట్టే ఒక్క మాట మీరు మీ తమ్ముడి గురించి ఆలోచిస్తున్నారు కానీ అల్లరి పడ్డ ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించడం లేదు లక్ష్మి అవునండి పంచాయతీ విజయ్ అపరాధిగా నిర్ణయించి శిక్షించగలదేమో కానీ తలిత మీద పడ్డ మచ్చను తొలగించలేదు తలితకు న్యాయం చేయలేదు అందువల్ల పంచాయతీ తమ నిర్ణయాన్ని ప్రకటించక వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి మీ విశాల హృదయాన్ని చాటండి ఇంకా ఆలోచిస్తున్నారు ఏమిటండి ఆ పిల్లని కన్నతండ్రి మీరే అయితే ఏం చేసేవారు చెప్పండి ఆ పిల్ల జీవితం చక్కబడాలని కోరుకోరా శేఖరం బాబు రండి బాబాయ్ లోపలికి రండి మేము ఇక్కడ మర్యాదలు అందుకోవడానికి రాలేదు చెప్పవేటా కుమార్ చెప్పు అలా చూస్తూ నిలబడతావేమిటే ఆ పంచాయతీ విషయం ఆయనకి చెప్పు బాబు రేపు ఉదయం పది గంటలకు పంచాయతీ విజయబాబుతో పాటు మీరు రావాలి అప్పుడే పంచాయతీ జరుగుతుంది విచారణ తర్వాత శిక్ష అక్కడే అమలు జరుగుతుంది పెద్దలందరూ ఇక్కడికే వచ్చారు కనుక నాదొక్క మనవి పంచాయతీలో విజయ్కి ఎలాంటి శిక్ష విధించినా కనకయ్య కూతురు మీద వచ్చిన మచ్చ మాచిపోదు అంత మాసిపోయిన మర్చేశాడు మీ తమ్ముడు అందుకే వెంటనే లలితకి విజయ్కి పెళ్లి జరిపించాలి అప్పుడే ఆ పిల్లకి న్యాయం జరుగుతుంది శేఖరం బాబు నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నీలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఉన్నంత వరకు న్యాయం ధర్మం తలెత్తుకు తిరుగుతాయి వాడు దిగొచ్చాడు నువ్వు వేసుకో అంతా లోపలికి రండి ముహూర్తాలు నిర్ణయించుకుందాం మాటలు జరగాల్సింది ఇక్కడ కాదు మా ఇంట్లో మీరు తాంబూలాలు పుచ్చుకుని మా ఇంటికి వచ్చి పిల్లని అడిగితే అప్పుడు ఆలోచిస్తా దెబ్బ కొట్టావు కనుక ఊరికి పెంచి నా ఇంటికి పాలికాపులాగా చూడు అది సరే ప్రెసిడెంట్ ఇక్కడికి వస్తాడా అని నా తమ్ముడి ఆనందం కోసం ఇక్కడికే కాదు నడి రోడ్డు మీదకి రమ్మన్నా ముందు మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అవన్నీ పెద్ద మనిషిగా ఈ నా తరఫున మాట్లాడతాడు చూడండి శేఖరం గారు మీరు విజయ్ తెలుసు నా తమ్ముడు ఆనందమే నా ఆనందం అని ఇవాళ నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోవచ్చు రేపు నా అల్లుడి చేతిలో చెప్పబెట్ట తాంబూలాలు తీసుకోవడానికి ముందు అన్నదమ్ముల ఆస్తి పంపకాలు జరగాలి ఇల్లు రెండు భాగాలు కావాలి రెండు భాగాలు అయ్యేది నీ అన్నమాట విజయ్ మాత్రం మీ ఇద్దరు సవితానదమ్ములు కాకుండా పోతా చూడు విజయ్ ఈ ఆస్తి పంపకాలు జరిగితేనే ఈ పెళ్లి జరుగుతుందయ్యా బాగా చెప్పాడు అయితే నాకు ఈ పెళ్లి అక్కర్లేదు విజయ్ నువ్వు కనకయ్యా ఆస్తి పంచడానికి నాకే అభ్యంతరం లేదు కావాలంటే ఆస్తి అంతా విజయ్ పేరే రాస్తాను అలా దొరకటానికి వీల్లేదు మా శరీరాల నుంచి మా ఆత్మలు వేరు కావచ్చు మా నుండి మా నీడలు వేరు కావచ్చు కానీ మా అన్నదమ్ములు ఇద్దరం విడిపోవు విడిపోలేము విజయ్ మనసులో మమకారాలే నాన్నగారు మనకిచ్చిన ఆస్తి వాటి పంపకాలను వీళ్ళెవరూ చేయలేరు నువ్వు ఈ ఇంటి పిల్లలు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు ఆ పిల్లని కన్నవాళ్ల ఇష్టాయిష్టాలు కూడా నువ్వు పట్టించుకోవాలి వాళ్ళ భయాలు ఉంటాయి వాళ్ళని సంతృప్తి పరచవలసిన బాధ్యత మనకుంది మనసులోని బాధను సరిగ్గా అర్థం బాబు అసలు ఈ ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను చేసుకోవాలేవులాంటి వాడువన్నీ ఎందుకు వస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది దేవుళ్లాంటిాడేంటి దేవుడే ఈ మాటల్లో మాత్రం కల్తీ లేదులేండి మనసులో నుంచే చెప్తున్నారు ఎవరి మనసులో ఏమన్నా నేను ఈ పంపకానికి అంగీకరించను విజయ్ నువ్వు కాదనేది పంచాయతీ నిర్ణయాన్ని పంచాయతీ పెద్దల మాటను పంచాయతీ పెద్దలు నాకు ఏ శిక్ష విధించినా సరే షరదులతో నీ పెళ్లి నాకు అక్కర్లేదు నువ్వు ఒక్కడే నిర్ణయం తీసుకుని వెళ్తే ఎలా నేను చెప్పేది కూడా విని వెళ్ళు ఏమిటది మన ఇద్దరు ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయించుకున్నాం ఇప్పుడు ఈ నిర్ణయం కూడా మనమే తీసుకోవాలి పెద్దలందరూ వినండి ఇద్దరు అన్నదమ్ముల్ని విడగొట్టి ఓ ఇంటిని రెండుగా చేల్చడం మేము ఒప్పుకో అలా జరిపించే పెళ్లి విజయకే కాదు నాకు ఇష్టం లేదు ఇదే మా ఇద్దరు నిర్ణయం అసలు మేము పెళ్లి చేసుకోం పిల్ల చెప్పిందండి వ్యవహారం ఇంత దూరం వచ్చాక ఆమె నూరు ఎందుకు మూస్తారమ్మా పంపకాలు కోరేది అయినా హాయిగా మరి ఇప్పుడు ఆదంటే పంపకాలతో కూడిన పెళ్లి అక్కర్లేదంటున్నారు అందుచేత ఎలాంటి షరతులు లేకుండా ముహూర్తం పెట్టించండి ఒక మాట ఏంటయ్యా ఇంకా నువ్వు చెప్పేది నా కూతురి పెళ్లి జరగనివా నా బిడ్డని ఒప్పింటి కోళ్ళని బాబు నా కుటుంబం జోక్యం కలిగి చేసుకోకు కానీ కట్టపడకుండా శేఖరం బాబు ఈ పెళ్లికి ఒప్పుకుంటుంటే ఇంకా ఈ అడ్డు పళ్ళు ఏంటాయా శాఖ బాబు ఆ తాంబడం పల్లెటిచ్చి మీరే తీసుకుంటాలే కొట్టుకో కొట్టుకో